సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపాలిటీ ప్రచారంలో భాగంగా వార్డు 1లో ఇంటింటికి నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కార్, శ్రీమతి లక్ష్మీదేవి జిత్తు షెట్కార్, శ్రీమతి సంగీత షెట్కార్, వివేకానంద్, కౌన్సిలర్ హనుమాన్లు, విక్రమ్ లాల్ తదితరులు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈసారి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గారికి అత్యధిక మెజారిటీతో గెలుపొంది అని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే జీవితాలు బాగుపడతాయి అని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ.
చేతి గుర్తుకు ఓటేయమని ఇంటి దాకా ఎండలు వచ్చి
1, 2, 3.
వేస్తారు, అట్లేం లేదు.
మీ వాళ్ళు ఎవరు
చేగుర్తు ఓటేయాలి ఈసారి.
1, 2, 3, మూడుకు వత్తాలి. సరేనా? తప్పకుండా వేయాలి తల్లి. ఇగో. వేయాలి తల్లి తప్పకుండా. మీ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు చెప్పండి.
1, 2, 3. పడ్డది నీ ఓటు చేయి. మళ్ళీ ఒకసారి 13 తారీఖు. గుర్తు ఓటేయండి, మూడో నంబర్ ఉంటుంది.
ఇగో, ఇది మూడో నంబర్ ఉంటుంది ఇట్లా. 1, 2, 3. మూడో నంబర్ చేతి గుర్తు.
తప్పకుండా వేయాలి. సరేనా?
నిన్న వచ్చినమ్మా.
మూడో నంబర్ ప్రెస్ చేయాలి తల్లి.
వచ్చినాయమ్మా, అన్న కూడా వచ్చింది.
కాంగ్రెస్ పార్టీకి వేయాలి చూడు, తప్పకుండా వేయాలి.
తప్పకుండా వేయండి.
వేయాలి చూడండి, కాంగ్రెస్ పార్టీకి వేయాలి.
ఇప్పుడు మీకు కరెంట్ బిల్ మాఫీ ఉంది, సిలిండర్ 500, బస్ కిరాయి మాఫీ, అన్ని ఫ్రీ ఉన్నాయి. మంగళపేట బాలన్న.
పోతురు ఐదు మంది అయ్యి యాదగిరిగుట్ట ఆగుట్ట.
పింఛన్ 6000 వస్తుంది సార్ నెక్స్ట్ మంత్ నుంచి మీకు. బస్సు ఫ్రీ, అన్ని ఫ్రీ, కరెంట్ ఫ్రీ.
కరెంట్ బిల్లు కడుతుర్రా?
కరెంట్ ఫ్రీ వచ్చింది కదా.
మాఫీ అయిందా లేదా? ఏమో.
మాఫీ
సిలిండర్ 500కే.
బస్సు పోతలేరా హైదరాబాద్? పోతే ఫ్రీ ఉందా లేదా?
కూడా బస్ ఫ్రీ ఉంటది. హైదరాబాద్ మీ అమ్మ వాళ్ళ ఇంటికి అటు ఇటు ఎక్కడ తిరిగినా కూడా.
నారాయణఖేడ్ లెక్కి మీ అమ్మగారి ఇంటికి రా, బస్సు ఫ్రీ. యాదగిరిగుట్ట పోయిరా.
మనకి
బస్సు వస్తుంది ఇంటికి.
సరేనా? తప్పకుండా వేయాలి. మూడో నంబర్ ప్రెస్ చేయాలి. ఆశ,
గుర్తు.
మూడో నంబర్ మీద వస్తాలమ్మా. వెయ్యండి.
అమ్మ ఇక్కడ చూడండి.
మీరు ఇక్కడ అమ్మ.
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మూడో నంబర్ ఉంటే దీని మీద ఇట్లా వస్తాలి. మూడో నంబర్ మీద చేతి గుర్తు మీద వస్తాలమ్మా. వెయ్యండమ్మా.
ఇక్కడ చూడండి ఇక.
ఇక్కడ ఇక్కడ చూడు.
మూడో నంబర్ దబా, तीन నంబర్ దబా.
మూడో నంబర్ మీద.
గట్టిగా పకడో అమ్మా, ఉసి పకడో, గట్టిగా పకడో.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.